గౌరవ సభ్యులు అనిరుధ్ రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, నా నియోజకవర్గం జడ్చర్ల అధ్యక్ష. మీ ద్వారా ఆర్ఎన్బి మినిస్టర్ కానీ సీఎం కానీ కోరుతున్నాను అధ్యక్ష. ఆర్ఎన్బి మినిస్టర్ గారు దయ చూపించాలి అధ్యక్ష. జడ్చర్లకి బైపాస్ రోడ్ అధ్యక్ష, లెఫ్ట్ సైడ్ కల్వకుర్తికి కానీ నాగర్ కర్నూలు కానీ పోవాలంటే మొత్తం జడ్చర్ల నుండి మొత్తం ట్రాఫిక్ జామ్తో చోక్ అయి చిన్నపిల్లలు ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. రైట్ సైడు మహబూబ్ నగర్ కానీ దేవరకద్రకు కానీ నారాయణపేట కానీ మక్తల్ కానీ అధ్యక్ష, ఈ రెండు బైపాసులు వస్తాయి అధ్యక్ష. ట్రాఫిక్ సమస్య తీరుతున్నాయి తీరుతాయి అధ్యక్ష అని చెప్పి మీ ద్వారా ఈ శాంక్షన్ చేయించాలని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, జడ్చర్లలో హాస్పిటల్ అధ్యక్ష, ఆరు సంవత్సరాలు పట్టింది అధ్యక్ష హాస్పిటల్ కట్టడానికి. పోయిన సంవత్సరము ఐదో నెలలో వాళ్ళ మినిస్టర్, హెల్త్ మినిస్టర్ వచ్చి ఓపెన్ చేస్తే అధ్యక్ష, అసలు ముప్పై బెడ్ హాస్పిటల్ లాగా పనిచేస్తున్నారు అధ్యక్ష. అక్కడ స్టాఫ్ లేరు, టెక్నీషియన్స్ లేరు, డాక్టర్స్ లేరు. కావాలని ఎలక్షన్స్ ముందు ఓట్ల కోసం ఓపెన్ చేసింది తప్ప అక్కడ సిబ్బందులు లేరని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అక్కడ స్టాఫ్ వెంటనే రిక్రూట్ చేసి అలాట్ చేయాలని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష. మొత్తం స్టాఫ్ నర్సును కూడా అలాట్మెంట్ ఇచ్చిన అధ్యక్ష, ధన్యవాదాలు తెలుపుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ముస్లిం సోదరులకు అధ్యక్ష కబ్రిస్తాన్ లేదు అధ్యక్ష, మూడు ఎకరాల భూమి కూడా అక్కడ అలాట్మెంట్ చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాను అధ్యక్ష. హాస్పిటల్ అధ్యక్ష, లో లయింగ్ ఏరియాలో కట్టినారు అధ్యక్ష. పాత ఎమ్మెల్యే ఆయన ఇంటి కోసము, ఆయన సోదరుల భూముల కోసము, వాళ్ళ రియల్ ఎస్టేట్ కోసం అధ్యక్ష, గణేష్ నిమజ్జనం చేసే ఏరియాలో, లో లయింగ్ ఏరియాలో అక్కడ హాస్పిటల్ కట్టినారు అధ్యక్ష. అధికారుల పైన కూడా వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
మినిస్టర్ గారు.
నోట్ చేసుకున్నాను అధ్యక్ష. నోట్ చేసుకోవడం కాదు, మన గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు గడ్కరీ గారి దగ్గర పోయినప్పుడు వారి బైపాస్ రోడ్డు గురించి వారితో పాటు మనోహర్ రెడ్డి గారు, తాండూరు ఎమ్మెల్యే గారిది కూడా ఓ సమస్య ఉండే, నాతో పాటు రివ్యూలో కూడా తప్పకుండా దాన్ని డిపిఆర్ చేయమని చెప్పి వాళ్ళు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు హాస్పిటల్ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కూడా గౌరవ సభ్యులు అనిరుధ్ రెడ్డి గారు చెప్పినట్టు తప్పకుండా సంబంధిత శాఖ మంత్రి బట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.